హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చూడబోయేది ప్యూర్ జరీ కోటా శారీస్లో ఆల్ ఓవర్ డిజైన్తో ఉన్నాయండి న్యూ కలెక్షన్, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మెజంతా కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డరు. దానికి మెరూన్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో డిజైన్ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, కంప్లీట్ సిల్వర్ జరీతో వచ్చింది. మధ్య మధ్యలో flowers green colour and orange కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్ మధ్యలో కూడా ఆరెంజ్ కలర్తో అక్కడక్కడ మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ డిజైన్ అండి. ఫ్లవర్స్ అనేవి టూ టైప్స్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇందులో, పెద్దవి చిన్నవి డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి. ఇది శారీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా ఇది డిఫరెంట్గా వచ్చింది, పెద్ద డిజైన్తో, ఫ్లవర్ డిజైన్ ప్లస్ వేరే డిజైన్తో వచ్చింది ఫ్లవర్. ఇది పళ్ళు కూడా. దీనికి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంది చూడండి. ఈ శారీకి బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది ఈ saree. Two sides silver border వచ్చింది, ప్లెయిన్ బార్డరు, ఎల్లో కలర్తో ఇలా రిబ్బన్ అంచు వచ్చింది. మధ్యలో అంతా all over design complete silver జరీతో వచ్చింది. ఇది శారీ. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ లైలాక్ కలర్లో ఉందండి ఈ శారీ. దీనికి yellow colour combination, two sides ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్తో చిన్న రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా చిన్నగా నీట్గా ఉంది డిజైన్ కూడా.
Two sides same border. Saree అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వేరే డిజైన్తో వచ్చింది. పళ్ళులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయండి. శారీకి సిల్క్ మార్క్ అనేది ఇక్కడ పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో బుట్టి వచ్చింది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. వైట్కి ఆరెంజ్ కలర్ అండ్ కాంబినేషన్. ఈ శారీ చాలా నీట్గా ఉంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇలా ఆరెంజ్ కలర్తో రిబ్బన్ నుంచి వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కంప్లీట్. దాంట్లోనే కలిసిపోయి ఒక డిఫరెంట్ లుక్తో ఉంది ఈ శారీ. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్, మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ ఆలివ్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides plain silver border, maroon కలర్తో చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు అనేది ప్రతిదానికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మెరూన్ కలరు. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. పింక్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి ఇది. దీనికి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Two sides silver zari border, green కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చి మధ్యలో బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి sari. Two sides silver border వచ్చింది. పింక్ కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది కంప్లీట్గా. మొత్తం దీంట్లో మీనా వర్క్ ఏం లేదు, కంప్లీట్ సిల్వర్ జరీతోనే వచ్చింది వర్క్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి బ్లూ కలర్తో చిన్న అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. క్రీపర్ మొత్తం సిల్వర్ జరీతో ఉంది. ఫ్లవర్స్ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్తో ఉన్నాయి. చూడండి, శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది, పింక్ కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, సిల్వర్ జరీతో కొంచెం వచ్చింది, కొంచెం ఏమో థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఫ్లవర్స్ పింక్ అండ్ గ్రీన్ కలర్తో మనకు మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజు, ఈ శారీకి బ్లౌజు డార్క్ పింక్ కలర్ వచ్చింది. శారీ లైట్ పింక్ ఉంది కాబట్టి డార్క్ పింక్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. డార్క్ పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి ఇలా మెరూన్ కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఇది క్రీపర్ కాదు, ఫ్లవర్ కాదు, ఇది డిఫరెంట్ స్టైల్లో వచ్చింది డిజైన్ మొత్తము. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఈ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్ కూడా మొత్తము. శారీ అంత ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. స్కై బ్లూ కలర్కి లైలాక్ కలర్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చి ఈ లైలాక్ కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో dark lilac colour and yellow కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది మొత్తం కంప్లీట్ క్రీపర్ డిజైన్, కింది నుంచి పైకి స్టార్ట్ అయింది డిజైన్ అనేది. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజు టూ సైడ్స్ బార్డర్ వచ్చి మధ్యలో బుట్టీస్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides silver border వచ్చింది, ఎల్లో కలర్తో చిన్నగా అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design complete silver జరీతో ఉంది వర్క్ మొత్తము కూడా. ఇది శారీ. ఫ్లవర్స్ మధ్యలో light yellow and green colour తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్. ఇవన్నీ ఆల్ ఓవర్ వర్క్తో ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షను. ఇంకా చాలా ఉన్నాయి, మీరు డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఇంకా అవన్నీ కూడా చూడొచ్చు. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria Metro Station, pillar number A1629 అండి. చాలా నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. మీరు డైరెక్ట్గా మీరు ఎక్కడ మెట్రో దిగినా బస్ దిగినా కూడా డైరెక్ట్ నడుచుకుంటూ రావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.